అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ గోవర్ధన పూజ శుభాకాంక్షలు. అసలు గోవర్ధన పూజ ఎందుకు చేస్తారు, గోవర్ధన గిరికే ఎందుకు పూజ చేస్తారన్న విషయం గురించిన కథ అయితే ఇవాళ మనం తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం బృందావనంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడిని తృప్తిపరిచేందుకు ప్రతి ఏటా వైభవంగా ప్రజలు పూజలు అయితే నిర్వహించేవారు. అయితే ఓసారి కృష్ణుడు ప్రజలతో మనం గోపబాలులం, మనకు జీవనాధారమైన గోవుల్ని పూజించాలి కానీ ఇంద్రుడికి పూజలు ఎందుకు అని ప్రశ్నిస్తాడు. దీంతో ప్రజలందరూ ఇంద్రుడికి బదులుగా గోవులకు పూజ చేయడం మొదలు పెడతారు. దీంతో కోపంతో రగిలిపోయిన ఇంద్రుడు కుంభవృష్టిగా వాననైతే కురిపిస్తాడు. ఆ వాన కోసం, వాన నుండి ప్రజలను రక్షించడం కోసం శ్రీకృష్ణుడు అక్కడే ఉన్న అతిపెద్ద గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుతో ఎత్తి ప్రజలను గోవులను దాని కింద ఉంచి రక్షిస్తాడు. దాదాపు 7 రోజుల పాటు భీకర ప్రళయాన్ని సృష్టించిన ఇంద్రుడు చివరికి అసలు ఆ ప్రళయం సృష్టించాము ఎలా ఉంది అని చూడడం కోసం ఇంద్రుడైతే వెళ్తాడు. ఇంద్రుడు వెళ్ళినప్పుడు కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకుని ఉంటాడు. వర్షమును, ఉరుముల్ని, పిడుగుల్ని ఆపివేస్తాడు. వర్షం ఆగిపోయింది. ఇంద్రుడికి అనుమానం వచ్చింది. ఇంత చిన్న పిల్లవాడేంటి, గోవర్ధనగిరి ఎత్తడం ఏంటి, దానిని 7 రోజులు 7 పగళ్ళు 7 రాత్రులు పట్టుకుని ఉండడం ఏంటి, వీరందరూ వెళ్ళి దాని కింద చేరడం ఏంటి, ఇది నిజమా లేకపోతే ఆ పిల్లవాడి రూపంలో పరబ్రహ్మమేనైనా ఉన్నాడా అనుమానిస్తాడు. ఇప్పుడు తన పదవి ఎగిరిపోతుందని భయపడ్డాడు. భయంతో గోవర్ధనగిరి వద్దకు వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా మహానుభావుడైన పరమాత్మ అయితే దర్శనమిస్తాడు. ఇచ్చేసరికి ఇంద్రుడు నన్ను కన్న తండ్రి పరబ్రహ్మం, పొరపాటు అయిపోయింది మహానుభావ, అహంకారానికి పోయాను, నా అహంకారాన్ని తీసివేయడానికి నువ్వు గోవర్ధనగిరిని ఎత్తి నాకైతే నా అహంకారాన్ని గుర్తించలేకపోయాను, నువ్వు నా గోవర్ధనగిరిని ఎత్తావని, ఈశ్వర క్షమించు అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, సరే నీ తప్పును నువ్వు అంగీకరించావు కాబట్టి నీవు ఇంద్ర పదవిలోనే ఉండు, కానీ ఎంతటి వాడివైనా అంత అహంకరించకూడదు. నీ పైన ఉన్నవాడు, నీ యందు అంతర్యామిగా ఉన్నవాడు నీకు అధికారం ఇస్తే నీవు వర్షం కురిపించావు తప్ప నీకు నీకుగా ఈ అధికారం లేదు. నేను ఇచ్చాను కాబట్టి నీవు దాన్ని పొందగలిగావని గుర్తుపెట్టుకో అని చెప్పాడు. ఇలా చెప్పేసరికి ఐరావతంతో పరుగు పరుగున వెళ్ళి ఆకాశగంగలో ఉన్న నీళ్లను బంగారు కలశంతో తెచ్చి ఆ ఇంద్రుడి సహస్తాలతో కామధేనువైన ఆవు పాలతో దేవేంద్రుడు శ్రీకృష్ణ భగవానుడికి అభిషేకం అయితే చేస్తాడు. తర్వాత దేవతలు నాట్యం చేస్తారు, అప్సరసలు నృత్యం చేస్తారు, పుష్పాల వాన అయితే కురుస్తుంది భగవంతుడి మీద. భగవానుడు గోవిందుడు అయ్యాడు. ఎవరైతే 7 రాత్రులు 7 పగళ్ళు మాత్రమే బతుకుతారు ఎవరైనా. అందుకనే బతికి ఉన్న వాళ్ళని కష్టం లేకుండా ఉండాలంటే గోవిందనామాలను ఆశ్రయించి తీరాల్సిందే. ఈ గోవిందనామం ఎంతో గొప్పదై ఈ గోవింద ఇప్పటికీ మన వెంకటాచలంలో శేషాద్రి శిఖరం మీద వెలిసి ఉన్న గోవిందనామంతో ప్రతిధ్వనిస్తూ పద్మావతి దేవితో మనకు దర్శనమిస్తూ ఉన్నాడు.